నమస్కారం, T V seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గా పూర్తి అదనపు బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ MPR విఠల్ వైద్యులు, సిబ్బంది సహకారంతో ఆసుపత్రి సమగ్ర అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని వెల్లడి. సిపిఐఎంఎల్ లిబరేషన్ ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో ఏలేశ్వరం మండలం రమణయ్యపేట వద్ద ధర్నా. గొంటివానిపాలెం జె అన్నవరం వెళ్లే ఆర్ఎంబి ప్రధాన రహదారిని వెంటనే పునర్నిర్మించాలని డిమాండ్. భావితరాల భవిష్యత్ కోసం ఆలోచించే నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గా పూర్తి అదనపు బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ MPR విఠల్ ను పలువురు పుష్పమాలలు, శాలువాలు, పూల బొకేలతో శుభాకాంక్షలు తెలియజేసి తమ అభిమానం చాటుకున్నారు. ఆంధ్రప్రదేశ్ బీసీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు గుత్తుల వీరబ్రహ్మం, ఇతర ప్రతినిధులు సూపరింటెండెంట్ MPR విఠల్ను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వీరబ్రహ్మం మాట్లాడుతూ డాక్టర్ విఠల్ కర్తవ్య నిర్వహణలో అంకిత భావంతో పాటు సేవాభావం మిళితం చేసి ఆదర్శవంతమైన వైద్యునిగా కీర్తి గడించారని కొనియాడారు. ఆర్థోపెడిక్ విభాగాధిపతిగా పనిచేస్తూ ఎందరో పేదలకు స్వంత నిధులు వెచ్చించి శస్త్రచికిత్సలకు అవసరమైన ఇంప్లాంట్స్ సమకూర్చి పేదల కళ్లల్లో వెలుగులు నింపిన ఘనత డాక్టర్ విఠల్కు మాత్రమే సాధ్యమన్నారు. ఎన్నో ఉన్నతమైన విలువలు కలిగిన వైద్యులు తాజాగా ఆసుపత్రి సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించడం రోగులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. బీసీ ఉద్యోగుల సంఘం తరపున ఆయనకు అండగా ఉంటామని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత స్థానం అధిరోహించి ప్రజలకు సేవలు అందించాలని ఈ సందర్భంగా బీసీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు తెలిపారు. కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు వనచర్ల వీరభద్రరావు మాట్లాడుతూ నిస్వార్థ సేవలకు నిరూపమానంగా డాక్టర్ విఠల్ నిలుస్తారని, ఆయన సూపరింటెండెంట్గా బాధ్యతలు చేపట్టడంతో కాకినాడ GGH సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో G Joga Ramakrishna, Eegala Srinivas, D Muktesh, P Satyanarayana, M Arjun, Prathipadu నియోజకవర్గం నుండి Sivakumar Yadav, G G H nursing college staff superintendent doctor విఠల్ను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు గుత్తుల వీరబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ బీసీ ఓబీసీ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున పాండురంగ విఠల్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అయిన సందర్భంగా జిల్లా నలుమూల నుంచి బీసీ ఉద్యోగులంతా వచ్చి సార్ని అభినందిస్తూ, ఈయన కాలంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలని, అందరూ అన్ని డిపార్ట్మెంట్లకి ఈయన సహకరించాలని, అదేవిధంగా ఈయనకు కూడా బీసీ ఉద్యోగం తరఫున సంపూర్ణ సహకారం ఇస్తామని సభ అదే అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సారు రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం చేసినా మేము సపోర్ట్గా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
కాకినాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి సూపరింటెండెంట్గా నియమితులైనటువంటి డాక్టర్ పాండురంగ విఠల్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మేమంతా ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఆయన ఎన్నో ఏళ్ళ నుంచి ఈ ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో పేద ప్రజలకు ఎన్నో సేవలు అందించారు. ఆయన నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి ఆరోగ్యశ్రీ కార్డు లేనటువంటి వాళ్ళకి కూడా ఎన్నో రకరకాలైన ఆపరేషన్లకి ఇన్స్ట్రుమెంట్స్ అందుబాటులో లేనప్పుడు ఆయన సొంత మనీని వెచ్చించి ఆయన సేవలు అందించడం జరిగింది. మరి అలాంటి ఆయనకి ఈరోజు సూపరింటెండెంట్గా నియమిత నియమితం అవ్వడం మాకు చాలా గర్వకారణం. ఆయన ఇంకా అనేకమైనటువంటి సేవలు అందించి ఆయన ఉన్నత స్థాయికి రావాలని మా బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున ఆయనకి మేము కృత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా యందు మా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ గారు గుత్తుల వీరబ్రహ్మం గారు ఆయనకి ఏ విధంగా అయినా సరే సహకరించడానికి కూడా ముందుంటారని చెప్పేసి బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున మేమందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.